కారణము ఉన్నాయి కానీ ఈశ్వర స్థితిలో కార్యకారణములు లేవు. కార్యము కారణం అక్కడ ఒకటే, రెండు కాదు. ఈశ్వరుడే కారణము, ఈశ్వరుడే కార్యం కూడా. అందుకే ఏం చెప్తున్నాం, ఈ సృష్టే ఈశ్వరుడు, ఈశ్వరుడే సృష్టి, రెండుగా లేవు అక్కడ. రెండుగా ఉన్నప్పుడే why what when వగైరా డబ్ల్యూహెచ్ క్వశ్చన్, ద్వంద్వాలలోనే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ తప్ప అసలు ద్వంద్వమే లేని స్థితిలో there is no W H question at all. ఇప్పుడు వీళ్ళ మునిగారండి, ఎవరమ్మా ఇప్పుడు మునిగిందని అడిగారు. ఎవరంటే ఏం చెప్తుంది ఇప్పుడు? అరుణే మునిగింది అక్కడ. అరుణ్ ఎక్కడున్నామ్మా? అరుణే లేకపోతే అరుణకు సంబంధించిన ప్రపంచం, అరుణకు సంబంధించిన కుటుంబం, అరుణకు సంబంధించిన విషయాలు ఉన్నాయా? కాబట్టి ముందు అరుణ మునిగిపోవాలా, మిగిలినవన్నీ మునిగిపోవాలా? అరుణ మునిగిపోతే అసలు అవన్నీ ఎప్పుడో పోయినాయి, అంతేనా కాదు? కానీ వాటిలో నుంచి ఒక అడుగు పక్కకి జరగకుండా ఈవిడ అరుణ మునిగిపోవడానికి సిద్ధం అవుతుందా? అవును. కాబట్టి అభ్యాస వైరాగ్యాలు ఉండాలా వద్దా? ఉండాలి. సాక్షి సాధన చెయ్యాలా వద్దా? చెయ్యాలి. విచారణ చెయ్యాలా వద్దా? చెయ్యాలి. అనలైజ్ చేయాలా వద్దా? చెయ్యాలి. అనలైజ్ చేసిన తర్వాత సింథసిస్ చేయాలా వద్దా? చెయ్యాలి. అనలైజ్ సింథసిస్ కలిసి అనలిటిక్స్గా మార్చాలా వద్దా? మార్చాలి. మారిస్తేనేగా ఇదంతా మీ లోపల జరుగుతుంటుంది. నేను ఎప్పుడు ఇది నిరంతర ప్రక్రియ. ఈ ఈ ఒక్క క్షణం ఈ ఒక్క జన్మ కాదు, ఇది ఈ జన్మ జన్మల పరంపరలో ఈ లోపల ఇదంతా ఫ్యాక్టరీలో తిరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. A day you will come to a conclusion that I must drown. Then nobody can stop you. అసలు నిన్ను ఆపడం కుదరదు. ఖచ్చితంగా ఆ జన్మలో వాడు చేరిపోతాడు ఆ గమ్యస్థానాన్ని. ఈ మిడ్ స్పేస్ ఏ పాయింట్ ఏదైతే చెప్తున్నారో చూసావా, బిందు స్థానం అని, ఆ బిందు స్థానంలోనే వాడు చేరిపోయి అక్కడ ఉంటాడు కూడా బై నేచర్. చూడండి, అందరికీ ధ్యానం రాదు, అందరికీ సమాధినిష్ట రాదు. కొంతమందికి చాలా సులభంగా వస్తుంది, కొంతమందికి విచారణ సులభంగా వస్తుంది, కొంతమందికి బాహ్యంలో ప్రవర్తించేటప్పుడు అద్భుతమైనటువంటి కార్యకారణాలలో బలంగా పనిచేయగలుగుతారు. ఎన్నో అద్భుత కార్యాలని భౌతిక ప్రపంచంలో సాధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ వేస్ట్ అన్నాడు. ఎక్కడ వేస్ట్ అన్నట్టు? ఆ బంధం అన్న దగ్గర బిగుసుకుపోయింది. ఎవరినైనా ఏమడగాలంటే ఇప్పుడు అందుకని పరమా శంకర భగవత్పాదులు ప్రశ్న అడుగుతారు, ఇదంతా నాకు ఎందుకండి? ఎస్ కరెక్ట్, నీకెందుకు అసలు? నువ్వు ముక్తుడవే అనే నిర్ణయంలో కనుక నీవు ఉంటే ఇవేమీ నీకు అవసరం లేదు. నువ్వు సర్వదా ముక్తుడవే అని కనుక నీకు ఆ నిర్ణయం జ్ఞానం ఉంటే నీకు ఇవేమీ అవసరం లేదు అసలు. ఉన్నావా అలాగా అని ఎవరికి వాళ్ళు ప్రశ్న చేసుకోవాలట.
Am I liberated from all the bondages, right from birth to death, right from సృష్టి స్థితి లయ? వ్యష్టికేమో ఇది సమిష్టికి అది. ఇవి నా మీద ఏం ప్రభావం చూపెట్టడం లేదు. I'm above of it, I am beyond these limitations అన్న నిర్ణయం నీలో కనుక ఉంటే ఇవేం అవసరం లేదు. ఎస్, వాడు ప్రాణాయామం చేయక్కర్లేదు, ధ్యానం చేయక్కర్లేదు, ఏ పుస్తకాలు చదవక్కర్లేదు, ఏ సాధనలు చేయక్కర్లేదు. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు.
ఉన్నదున్నట్లు ఉండిపోయెను.
ఉంటే ఉంటే ఉన్నది ఉన్నట్లు ఉండిపోయి ఉండిపోయాను కాదు, ఉండాలి అట్లా. ఉంటే ఏమైనప్పుడు
నిజమన్నది లేకపోయె.
కానీ మరి అలా ఉంటే బంధ. అందుకని విచారణ ఎప్పుడు కూడా కోహం బంధ. ఆత్మ విచారణ దేంతో ప్రారంభిస్తారంటే కోహం బంధ. అసలు బంధించబడిన వాడెవడు, బంధం ఎవరికి, బంధం అనగా ఏమి, మూడు ప్రశ్నలు వేసుకోండి. ఆ కోహం బంధ అంటే మూడు ప్రశ్నలు అండి. ఏంటది? బంధించబడిన వాడెవడు, బంధం ఎవరికి, బంధం అనగా ఏమి. డబ్ల్యూహెచ్ క్వశ్చన్ మళ్ళీ అక్కడ కూడా. ఎందుకని కర్త ఉన్నాడు ఇప్పుడు అక్కడ? మరి కర్త ఉన్నాడా లేదా? ఆ కర్త ఉన్నాడండి బాబు. ఆ వాడు ప్రశ్నలు వాడిని వేసాం ఇప్పుడు. కాబట్టి బంధం ఎవరికి? కర్తకే. అంతేనా కదా? అటాచ్మెంట్ అనేది ఎవరికండి? కర్తకే. నేను నేను తండ్రిని, నేను తల్లిని అన్న కర్త ఒకడు ఉన్నాడా లేదా? కాబట్టి అటాచ్మెంట్ వాడి పిల్లల మీద అటాచ్మెంట్ ఎవరికి ఉంటుంది? వాడికే ఉంటుంది. ఈవిడికి ఉండాలా వద్దా? ఆవిడ పిల్లల మీద ఉంటుంది, నీ పిల్లల మీద ఉండాలా వద్దా? ఉండదా? అదే పాపం, ఇద్దరు కామన్. ఇంకా ఆవిడ తల్లి, నువ్వు తల్లే కదా. అయినా సరేనండి, వాళ్ళు నా పిల్లలు కాదు. Detached there, detached there. గుర్తుపెట్టుకోండి, నా పిల్లలు అనుకున్నప్పుడే అటాచ్ అయిపోయింది. అర్థమైందా? సో ఇప్పుడు కర్త ఉండాలి, నాది అనే సంబంధం ఉండాలి. అంటే ఉండాలి, నాది అనే సంబంధం ఉండాలి, కర్త ఉండాలి. ఆ నేననే కర్తకి నాది అనే సంబంధం ఉండాలి. ఉండాలా వద్దా? ఈ రెండు కలిపితే ఏమైంది? బంధమైంది.
బంధమైంది.
రెండు కలిపితేనే, దేనికి దానికి విడిగా ఏదీ కాదు. గుర్తుపెట్టుకోండి, దేనికి దానికి విడిగా ఏదీ కాదు అది. అర్థమైందండి? ఈ రెండు కలిపాం, ఈ నేను నాదిని కలిపాం. కలిపినప్పుడు ఏమైంది? దానికి ఒక పేరు పెట్టాం, బంధం. You feel that, that's your feeling, that's your feeling in common for all. గుర్తుపెట్టుకోండి, నీకు నాకు కాదు, సకల జీవరాశులకు.
అది కుక్క కావచ్చు, పంది కావచ్చు, సింహం కావచ్చు, పులి కావచ్చు, సాధు జంతువులు కావచ్చు, క్రూర మృగాలు కావచ్చు, పక్షులు కావచ్చు, ప్రాణులు ఏవైనా సరే వాటికి ఇవన్నీ ఉన్నాయా లేదా? ఇప్పుడు మరి వాటికి కూడా అదే కుటుంబం, అదే సంసార జీవనం, అదే జననం, అదే మరణం, అదే ఆకలి, అదే నిద్ర, అదే సర్వం. అవునా కాదా?
ఈ ఈ నేమ్ ఎందుకు వచ్చింది?
నేను నాది,
ఉమ్. నేను
నేనే, I am the doer, my family, నా ప్రపంచం, నా వస్తువు, ఏదైనా పెట్టుకోవాలి. ఇది దాంట్లో దానికి కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఒక పిల్లికి మీరు పాలు పోశారు,
అది ఈ సృష్టిలో ఎందుకు వచ్చింది?
అజ్ఞానం చేత. అజ్ఞానం చేత. ఏమిటి అజ్ఞానం అంటే? నాకు మొదట్లో చెప్పి అజ్ఞానం అంటే ఏంటి? పరిమితించబడటం. నేను నాది చేత నీ జ్ఞానం పరిమితించబడింది.
ఉమ్.
ఎవరు పరిమితించుకోమన్నారు నేను? అర్థమైందా? మా ఇంట్లోకి వచ్చిన సూర్యరశ్మి నేను బయటికి పోనివ్వనండి, అడ్డుకో చూద్దాం, కుదరదు. అదేంటండి? సూర్యప్రకాశం ఇంట్లోకి వస్తుందండి, సహజంగానే వస్తుందా లేదా? మా ఇంట్లోకి వచ్చిన సూర్యప్రకాశం నేను మాత్రం బయటికి పోనివ్వనండి అన్నాడు ఒక ఆయన. కరెక్ట్ అన్నా కాదు? పట్టగలవా? పట్టలేవా? ఏ ఏం కష్టపడాలి దానికి? తలుపులన్నీ వేసేయి అంతే కదా. ఇంట్లో నుంచి ఏం బయటికి పోకూడదంటే ఏం చేయాలి?
తలుపు.
తలుపులన్నీ వేసేసాయి. వేసేస్తే ఏమైంది?
డార్క్.
అసలు ప్రకాశమే రాలేదు లోపలికి. ఇప్పుడు ఇది అజ్ఞానం అనాలా లేకపోతే ఏమనాలి? ఫినిష్డ్. నా సూర్యప్రకాశం, నా ప్రకాశం నేను బయటికి పోనివ్వను అనుకున్నాడు. తలుపులన్నీ మూసేసాడు. అడిగాను, ఏమయ్యా బాబు తలుపులన్నీ చీకట్లో కూర్చోడు. నేను చీకట్లో కూర్చోడు ఏమిటి? నేనేం చీకట్లో కూర్చోలేదు, సూర్యప్రకాశాన్ని బయటికి వెళ్ళకుండా నేను పట్టుకున్నాను. కరెక్టేనంటావా? కరెక్టేనంటావా? ఇప్పుడు మనం జీవితం అంతా ఏం చేసాము? తొమ్మిది వాకిళ్ళు ఇచ్చాడు మనకి. ఇచ్చాడా? తొమ్మిది వాకిళ్ళు ఇచ్చాడా లేదా ఈ శరీరం అనే ఇంటికి? నవద్వారపురి దేహి. అర్థమైందండి? ఈ తొమ్మిది వాకిళ్ళని మనం ఇప్పుడు ఏం చేయాలి? ముయ్యాలి. తెలుస్తున్నాం మనం. తెలిస్తే ఏమైంది? మన లోపల ఉన్న ప్రకాశం ఆ ద్వారముల ద్వారా ప్రపంచం మీద పడి ఆ ప్రపంచం ప్రతిబింబించి భాషించి నీకు ప్రపంచం కనబడి దాని చేత నువ్వు ఆకర్షితమై ఆ ప్రపంచాన్ని భోగిస్తూ నేను నాది అనే భ్రాంతిని పొందేవు బహిర్ముఖం అయినప్పుడే. అంతేనా? అదే లోపలికి మునిగావు, అప్పుడు అంతర్ముఖం అయితే నీ లోపల కూడా ఏముంది?
ప్రకాశం. ప్రకాశం.
నీ బయట ఏముంది?
ప్రకాశం.
ఉన్నది ప్రకాశమే అనే నిర్ణయానికి నువ్వు వచ్చావు. అప్పుడు ఈ తొమ్మిది వాకిళ్ళు ఉన్న ఇల్లు ఉందా లేదా?
లేదండి,
ఎలా తెలుసు నీకు?
ఉన్నది ప్రకాశం.
అనుభవంలో తెలియాల్సిందే ఇది. ఎంతసేపు మాటల్లో చెప్పినా డజంట్.
దీనికి ఒక చిన్న ఐడియా చెప్తాను. ఎక్స్పెరిమెంట్, ల్యాబ్ ఎక్స్పెరిమెంట్ ఉండాలా వద్దా? ఉంటేనేగా రియాలిటీ. ఇప్పుడు ఏం చేసామంటే ఒక ఒక ఏమంటారు ఒక తెర కట్టాం, అర్థమైందా? ఆ తెరకి ఇటుపక్క ఒక దీపం పెట్టాము, అటుపక్క ఒక దీపం పెట్టాం. దీపం ఎక్కడైనా ఒకటే, అటైనా ఇటైనా దీపం ఒకటే, దీపం ప్రకాశం కూడా ఒకటే. కానీ ఈ మధ్యలో తెర అడ్డం ఉంది. ఈ తెర మందంగా ఉందనుకో, అప్పుడు ఈ ప్రకాశం అటు ఆ ప్రకాశం ఇటు వెళుతుందా?
వెల్
సరే సరే కదా. అదే తెర దోమ తెరలాగా పల్చగా ఉంది, అప్పుడు వెళ్తుందా? ఫోటోది
ప్రకాశం
తెర కనపడదు. సన్నటి తెర కనుక కడితే, అటు ఇటు పెద్ద లైట్లే కనుక పెడితే కేవలం లైట్లే పడతాయి, తెర పడదు. ఎందుకని?
కలిసిపోయింది.
చాలా
ప్రకాశంలో తెర మునిగిపోయింది, కలిసిపోలేదు, మునిగిపోయింది.
కలిసిపోయి మునిగిపోయి
కలిసిపోయింది అంటున్నాం, కలవదా? ఎట్ట కలుస్తుంది? ప్రకాశం చైతన్యం, తెర జడం, ఎట్ట కలుస్తుంది? కలవదు, మునిగిపోయింది. ఇప్పుడు కొండ నీళ్ళలో మునిగిందండి, కలిసిపోయినా మునిగిపోయిందా?
మునిగిపోయి.
మునిగిపోయింది. అలాగే నీవు నీ హృదయ స్థానంలో మునిగిపోవాలి. అప్పుడు నేను జడము అనేటటువంటి శరీర భ్రాంతి పోతుంది. ఇదంతా చేస్తే ఏం పోయిందంటే నేను శరీరం కాదని తెలిసింది అనుభవంతో. గుర్తుపెట్టుకోండి, ఇదంతా దేనికోసం? అనుభవ నిర్ణయం కోసం, అంతే. ఇదంతా చేయకపోతే రాదండి. Try yourself. వాళ్ళందరూ కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలు ఋషులందరూ తపస్సు చేసి వేదాలు చదివి, శాస్త్ర షడ్దర్శనాలు చదివి, శాస్త్రాలన్నీ మధించి అన్ని వేల సంవత్సరాలు ఒక మానవ జీవితం ఎలా ఉండాలో వాళ్ళు నిలుపుకొని కొన్ని వందల తరాలు పరిశోధన తర్వాత ఆ రహస్యాలు వాళ్ళు చెప్పారు. అందుకే ఏం చెప్పారు? మీ రహస్యం బాబు అంటే ఏం చేయాలి? మైకులో పెట్టుకుని అందరికీ చెప్పేసాం, చేస్తారంట. ఎవరు చేస్తారు? దాని కొరకు వచ్చిన వాడు. దాని కొరకు రాకపోతే అదర్వైజ్ సొల్యూషన్ నేను చాలా ఉన్నాయి, నేను చూసుకుంటానండి అంటాడు. అంతే.
అంటే ఆలోచనకి ఆలోచనకి మధ్యలో ఉన్నది కూడా నేనే అంటారు. అది హృదయ హృదయం
అవదుగా, అవటం లేదుగా. ఎందుకని?
కేవలం
ఆలోచనల్ని నీ స్వాధీనపరచుకోవాలని నువ్వు ఎంతగా ప్రయత్నిస్తే దాని వేగం పెరిగిపోయింది.
అంతగా విజృంభిస్తుంది.
చూ చూస్తూ ఉండే సాక్షి వాళ్ళు ఆ ఊరక ఉన్న చూస్తున్నావు
ఊరకున్నావు, అవునయ్యా ఊరకున్నావు. ఊరకున్నప్పుడు అప్పుడు ఏమైంది? మధ్యలో దూరం పెరిగింది.
పెరుగుతుంది,
దూరం పెరగ్గా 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 వేగం తగ్గింది.
తగ్గింది,
వేగం తగ్గగా తగ్గగా వచ్చిన ఆలోచనలు బలంగా వచ్చినాయి. వంద ఆలోచనలు వస్తే బలహీనంగా వచ్చినాయి, పది ఆలోచనలే వచ్చినాయి బలంగా వచ్చినాయి.
బలంగా.
బలంగా వచ్చినవి నేను ఆచరిస్తావా? ఆచరించవా?
ఇంకా ఆచరించాల్సి వస్తుంది.
ఎందుకని?
బలంగా
కాంట్ బట్ అసలు నీకు చాయిస్ లేదు ఇక్కడ, అంతేగా.
అక్కడ చాయిస్ ఉండదు, చాయిస్ ఉండదు.
కానీ మరి అప్పుడు నువ్వు హృదయ స్థానంలో లేవు. ఆలోచన పుట్టే స్థానంలో కదా హృదయ స్థానం అంటే. మరి అక్కడ ఆలోచనే లేవు అసలు. ప్రకాశం తప్ప అసలు ఆలోచనే లేదు.
మరి అలా అలా కుదరదా?
It's a practice to know it, but not to drown.
అంతే. Okay.
To drown అవ్వాలంటే నువ్వు హృదయ స్థానంలోనే మనగలుగుతావు, ఇంకెక్కడా మనగడం కుదరదు.
ఇప్పుడు మనసు బలంగా ఉన్న వాళ్ళు చేస్తున్నప్పుడు విచార విచారణ
ఏం చెప్పాడు? నీకో మార్గం చెప్పాడు, ఇంకో నీకో మార్గం చెప్పాడు. అక్కడ నిద్ర పోకూడదు, కలగనకూడదు.
కలగకూడదు, మధ్యలో గుమ్మం మీద ఉండాలి, అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు.
నిద్ర స్వప్నం మధ్యలో
సంధి, ఆ సంధి సమయం ఏదో, సంధి స్థానం ఏదో గుర్తించి అక్కడ ఉండు. మనసేగా కలగనేది, మనసేగా నిద్రపోయేది.
నిద్రపోదు. రెండు
కలగనమాక నిద్రగన నిద్రపోమాక, మధ్యస్థానంలో నీ మనసు బలంగా ఉందన్నాడు. ట్రై. ప్రాణం యొక్క సహాయం లేకుండా నిలబడలేవు. ఎందుకని? ఏం చేయాలన్నా ప్రాణం కలిసి రావాలి, ఇది కలిసి రాకుండా అది నిలబడదు.
ప్రాణం కలిసి
అందుకని కైవల్య ఆశ్రమం మన మార్గంలో సాధనలో అందుకే రెండు మార్గాలు చెప్తాం ఏకకాలంలో. అయినా ఇది ట్రై చేయి, అది ట్రై చేయి. అయితే ఒకటి అందులో అరవై మార్కులు తెచ్చుకో, ఇందులో నలభై మార్కులు తెచ్చుకో. నేను అసలు ఈ పేపర్ రాయనండి, అది ఎట్టా కుదురుతుంది?
తీసుకోవాలి. మినిమం నలభై, మినిమం నలభై.
అవును,
అంటే రెండింటి మీద స్వాధీనం అయితేనే
అందుకే జోడు గుర్రాల స్వారీ. హృదయ స్థానానికి ఎప్పుడు జోడు గుర్రాల స్వారీ. వాడే చేరతాడు. ఒక గుర్రమే పెట్టుకున్నావు, అది పక్కకు. చాలా మంది ఏమనుకుంటారు, జోడు గుర్రాలు, ఒక గుర్రం ఒక గుర్రం పోతాయండి బాబు, ఓయ్యా బాబు, కళ్ళ నీ చేతిలోనే కదా. ప్రాణమైనా మనసునైనా వాటి పుట్టుక స్థానం హృదయమే, రెండింటికి పుట్టుక స్థానం హృదయమే. కాబట్టి రెండింటినీ నడుపుకో, రెండింటినీ ఒకే దృష్టితో నడుపు, ఒకే లక్ష్యం మీద వైపే నడుపు, ఒకే సాక్షి సాధనతోనే నడుపు, ఒకే సమస్థితిలోనే నడుపు, ఒకే సంధి నిర్ణయం, ఒక సంధి స్థానం వస్తుంది, ఆ సంధి స్థితిలో ఉండిపో. అప్పుడు నీకు తెలుస్తుంది, ఓ ఇది నా హృదయం. ఎవరో చెప్పక్కర్లేదండి నీకు. ఇది ఆ స్థితికి వెళ్ళగానే నీకు అర్థమైపోయింది. మీ ఇంటికి వెళ్ళాలి, మీ ఇల్లు ఇంటికి వెళ్ళగానే ఏం కనపడుతుంది? ఇలా వెళ్తుంటాం, మీ వీధిలో వెళ్తుంటాం, మీ ఇల్లు ఏది?
గుర్తుపడతాం.
అయ్యో అలా అలా పడ్డావా, అన్నిలో అన్నీ నీళ్ళే, అన్నీ ఒకలాగానే ఉన్నాయి. అన్నిటికీ నాలుగు గోడలే, అన్నిటికీ ఎనిమిది వాకిళ్ళే, అన్నిటికీ పూజా మందిరమే, అన్నిటికీ హాలు, బెడ్రూము, అవే కిచెన్.
ఇదే నా ఇదే నా స్వస్థానం అని.
అది నా పాయింట్ అని ఎలా గుర్తుపట్టావు? అలాగే ఎన్నో జన్మల నుంచి ఇదే పని చేస్తున్నావు, not only this time. So నీ హృదయ స్థానాన్ని గుర్తుపట్టడానికి ఎవరు చూపెట్టక్కర్లేదు. ఈ రెండు అక్కడికి వెళ్ళగానే ఫినిష్డ్.
ఏడ్చే పిల్లవాడు తల్లి ఒడిలో ఎలా ఉన్నాడు?
హాయిగా ప్రశాంతంగా.
That's all. That's itself it denotes your heart. ఎందువల్ల తల్లి ఒడిలోనే ప్రశాంతంగా ఉన్నాడు? నాకేమీ భయం లేదుగా.
వయసు
ఎప్పుడైతే నీ హృదయ స్థానంలో ఉన్నావో మృత్యు భయం తొలగిపోయింది. ఎప్పుడైతే మృత్యు భయం తొలగిపోయిందో you understood, yes yes అయిపోయింది. ఇట్లా నీలో ఎన్నో మార్పులు వస్తాయి, ఇంకా ఎన్నో నీ అండర్స్టాండింగ్స్ మారిపోతాయి, నీ జ్ఞానం మారిపోతుంది, నీ దృష్టి మారిపోతుంది, నీ కెపాసిటీస్ మారిపోతాయి, అన్నీ ఒక్కసారే కలుగుతాయి. పైగా ఇవన్నీ it becomes all of sudden, అంతే. అర్థమైందండి? ఇంకా హృదయ స్థానంలో ఉన్నవాడు ఏ శాస్త్రాన్ని అయినా చెప్ప. ఇప్పుడు నేను మొదటిసారి చదువుతున్నాను మీతో పాటే, కానీ నేను ఎలా చెప్తున్నాను? As a master I'm delivering the, అంతేనా కదా? కానీ మరి ఎక్కడ మరి ఎందుకని అలా మొదటిసారి చదువుతున్నాం కదండి. లోపల ఉన్నవాడికి అని తెలుసు, వాడు సర్వజ్ఞుడు. అంటే నాకు తెలియదనే ఫీలింగే ఉండదు అక్కడ. ఎందుకని? వాడు ఎప్పుడు హృదయస్థానంలో ఉంటాడు, వాడు ఎప్పుడూ ముక్తుడే, వాడు ఎప్పుడూ పరమాత్మే.
ఉంటారు.
వాడికి అసలు సెకండ్ థాట్ లేనే లేదు అక్కడ. అప్పుడు ఏమైపోయింది? ఓ I know everything.
ఉండదు.
ఇప్పుడు వాడు I know everything అని రోజు అంటాడా? ఏమన్నాడు.
అవసరం లేదు.
ఎందుకని? అలా ఉంటాడు అంతే వాడు, అలా ఉంటాడు అంతే.
సహజంగా ఉంటుంది.
వాడి వాడి జ్ఞానం ఎప్పుడు తెలుస్తుంది? సందర్భం వచ్చినప్పుడు బయటపడుతుంది. సందర్భం రాకపోతే మోస్ట్ కామన్ మ్యాన్.
అందరు
సాలగ్రామాలు వెతకాలండి, అన్ని రాళ్లలో కలిసి ఉంటాయి. ఏది సాలగ్రామమో ఏది రాయి అటు తెలుసు.
అంతే వెతికాలి. మొత్తం శోధన చేయాలి.
అయ్యో, అంత సులభం కాదు అది, తెలియాలి. కాదు, లోపల బోలుగా ఉంటుంది అది.
ఓకే.
రాయి లోపల హాలో బోలుగా ఉంటుంది, తొలిచేస్తుంది.
పురుగు తొలిచి ఉంటుంది, తొలిచేస్తుంది,
చిన్న కళ్ళకు కనపడనంత రంధ్రంలో లోపలికి పోతుంది. దాని ఇల్లు అక్కడ పెట్టుకుంది. అక్కడే ఇప్పుడు అక్కడే అంతా తిరిగి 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 అక్కడే చనిపోతుంది.
తొలిచేస్తుంది.
దాని డెత్ కూడా అక్కడే. ఆ జీవించిన ఆ తిరగడం వల్ల ఆ రాయి తొలిచేస్తుంది అనమాట అంతా కూడా. అది సుదర్శన చక్రం లాగా ఆకారంలో తయారవుతుంది. అదే రాయి రెండు ముక్కలు చేస్తే తప్పది కనపడుతుంది, కానీ యాక్చువల్గా ఇలా కలిసే ఉంటుంది. సాలగ్రామం ఫుల్ ఉంటుంది అనమాట. ఆ రాయి పట్టుకుంటే వెయిట్ రెండు ఫుల్గా ఉన్నది, బోలుగా ఉన్నది.
డోలుగా.
By weight they will understand, oh this is salagram. అలా అన్ని తేలికగా ఉన్న రాళ్ళని ఏరి పగల పెట్టి పగలగొట్టడం చాలా జాగ్రత్తగా దాని అక్షం ఎక్కడుందో కనుక్కుంటారు. దాంట్లో ఒక అక్షం ఉంటుందండి, ఒక అక్షాన్ని ఆధారంగా చేసుకుని అది తిరుగుతూ ఉంటుంది. ఆ బయట లైట్గా కనపడుతుంది అన్నమాట ఆ గీత.
అది అలవాటు ఉన్న వాళ్ళకి తప్ప కనపడదు. అదే వజ్రానికి ముఖాలు ఎలా అయితే మనం గీస్తామో అట్లా దానికి ఒక గీత ఉంటుంది అన్నమాట. కరెక్ట్గా ఆ గీత మీద బ్రేక్ కొట్టాలి, క్లీవేజ్ ఉంటుంది అనమాట. అక్కడ కరెక్ట్గా కొట్టకపోతే ఆరు ముక్కలు అవుతుంది, అయిపోతుంది, ఫినిష్ అంతే.
అప్పుడు కొడితే రెండు అవుతుంది.
రెండు అయినప్పుడు అటు ఇటు రెండు చెక్కలు వస్తాయి. అన్ని సాలగ్రామాలు రెండు చెక్కలు రావు మళ్ళా, అర్థమైందా? కొన్ని సాలగ్రామాలు కొన్ని ఫుల్గానే ఉండాలి. అది ఫుల్గా ఉండి ఏం చేస్తుందంటే ముందు ఒక ఓపెనింగ్ చేస్తుంది అనమాట. ఆ ఓపెనింగ్ ఒకటే కొడతారు. ఆ సూక్ష్మమైన ఓపెనింగ్ ఎక్కడ ఉందో చూసి ఆ ఓపెనింగ్ ఓపెన్ చేస్తారు అన్నమాట. అప్పుడు లోపల నారసింహ సాలగ్రామం ఇత్యాదులన్నీ లోపల అలా కనబడతాయి అనమాట. ఆ షేప్ అంతా కనబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ షేప్ కనబడితేనే నీకు ఆ ఫీల్ వస్తుంది, నీకు లేకపోతే ఇలా రకరకాల సాలగ్రామాలు, ఒక్క చిన్న సూక్ష్మ క్రిమి, దాని కెపాసిటీ ఎంత?
చిన్నది
అమీబా హైడ్రా అంత ఉంటుంది అన్నమాట. మామూలు కళ్ళకు కనబడదు, సూక్ష్మ మైక్రోస్కోప్లోనే కనబడుతుంది అది. అది రాయిని తొలిచేస్తుంది. భగవంతుడు దానికి ఏ కెపాసిటీ ఇవ్వలేదు రాదు.
చిన్నది.
దాంతో పోలిస్తే మానవుడికి ఎంత శక్తి ఉంది? వేల రెట్లు, లక్షల రెట్లు, కోట్ల రెట్లు. కానీ మరి మన కెపాసిటీని మనం ఫుల్లెస్ట్ కెపాసిటీ వాడుతున్నాము అంటే సరైన లక్ష్యం, సరైన మార్గం, సరైన సాధన. అంతేనా కదా? లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండాలి, వెళ్ళే మార్గం పర్ఫెక్ట్గా ఉండాలి, సాధన కూడా పర్ఫెక్ట్గా, శ్రద్ధతో చేసిన సాధన ఉండాలి. అప్పుడు కంపల్సరీ గమ్యం చేరతాం అప్పుడే. అందుకని నీ లక్ష్యం చూపెట్టాలన్నా నీ గురువో శాస్త్రమో కావాలి, అంతేనా కదా? నీకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేంటి శాస్త్రం, లేదంటే గురువు. అర్థమైందా? నీకు సాధన తెలియాలన్నా ఆ సాధనలో అనుభవం కలిగినటువంటి మాస్టర్ కావాలి, అంతేనా కదా? లేదా మార్గం తెలియాలన్నా ఆ మార్గంలో ప్రయాణం చేసినటువంటి అనుభవం కావాలి. కాకపోతే వీలు కావట్లేదు. సో కాబట్టి అడుగడుగునా నీకు శాస్త్రము గురువు సహాయపడతాయి. ఈశ్వరుడు శాస్త్రము గురువు రూపంలో సహాయపడతాడు. ఈశ్వరుడు సహాయపడడం అంటే అర్థం ఇది. అయితే ఇన్వర్డ్ జర్నీ ఉన్నటువంటి వాడు, ఇదంతా ఇక్కడ అంతర్ముఖమైన పరిజ్ఞానం కదా. ఈ అంతర్ముఖమైన పరిజ్ఞానం ఉన్నటువంటి వాడు ఉంటాడు. వాడు నీకు అంతర్ముఖంలో కూడా సహాయం చేయగలుగుతాడు, బహిర్ముఖంలో శాస్త్రాన్ని వివరించి చెప్పగలుగుతాడు, నువ్వు సాధించగలవనే విశ్వాసాన్ని కలగజేస్తాడు, నీ లక్ష్యాన్ని ఇదే నీ లక్ష్యం అని నిరూపిస్తాడు, నిన్ను ఓరియంటేషన్ మారుస్తాడు. నీ లక్ష్యం జగత్ కాదు నాన్న, నీ లక్ష్యం భోగి కాదు, నీ లక్ష్యం యోగి, నీ లక్ష్యం జ్ఞానం. నువ్వు ఈ స్వరూప జ్ఞానాన్ని పొందడానికే మానవుడిగా పుట్టావు. లేకపోతే ఏ క్రిమి కీటకాలు అయినా పట్టచ్చు. మిగిలిన వాటి కోసమైతే ఏ జన్మైనా తీసుకోవచ్చు కదా.
ఏమన్నా తిని ఆనందించాలండి, that's not fulfilled in this life. అప్పుడు ఏం చేయాలి
ట్రై
అంటే, చేప ఉందనుకోండి, దానికి ఏంటి ఎర్రలు తినాలని ఆశ, నేను వెనక గాలం ఉంటుందని దానికి తెలియదు. వెళ్ళి ఆ రసం అనే బలహీనత చేత దానికి చిక్కింది. మనం కూడా చేస్తాం, ఎక్కడికో దేశానికి వెళ్ళాం, ఏదో సందర్భం, అక్కడికి వెళ్ళాం, అడిగాం, ఏంటయ్యా బాబు ఇక్కడ మీ మీ ఊరు స్పెషాలిటీ ఏంటి, మీ దేశం స్పెషాలిటీ ఏంటి?
ట్రై.
రాజమండ్రి వెళ్ళావు, ఏంటి రాజమండ్రి స్పెషల్? పొట్టికలండి బాబు, రాజమండ్రిలో పొట్టికలు స్పెషల్ అన్నా. పొట్టికలేంటయ్యా బాబు, అర్థమవుతుంది ఎవరికైనా? ఏం చేస్తాడు వాడిని పట్టుకెళ్ళి, ఎలా అయితే రా అయితే నీ నీకు చూపిస్తాడు అని ఆ పొట్టికలు వేసేవాడి దగ్గర తీసుకెళ్ళి ఆ పొట్టికలు వేస్తా నీకు కొట్టాడు. బొంబాయి చట్నీ పొట్టిక్కలు
వీళ్ళు పొట్టికలు అంటే ఏంటని ఉండిపోతుందేమో.
అయిపోయా.
ఇడ్లీ పిండిని అడ్డాకులో చుట్టేస్తే పొట్టిక్క. ఇడ్లీ పిండిని అడ్డాకులో చుట్టేస్తే పొట్టిక్క.
తిన్న తర్వాత తెలుస్తుంది, ఓ ఇడ్లీనేరా బాబు ఇదని. మీరు మామూలుగా ఇడ్లీ పళ్ళేలో వేస్తారు కదా,
పొట్లం చేసి అడ్డాకు ఇస్తే అడ్డాకు చుట్టేస్తారు.
ఇడ్లీనేనా అది?
ఆ ఇడ్లీ పిండిని ఏం చేస్తాడంటే ఆకు చుడతాడు అనమాట. అడ్డాకు, మనం ఇడ్లీ ఆకు ఉంటది కదా, ఇడ్లీ ఆకుని ఒక కప్పులాగా చుడతాడు, చుట్టి దాంట్లో పోసేస్తాడు ఆ ఇడ్లీ పిండి.
ఇస్త్రీ కోల్లాగా
పోసి దాని మీద మళ్ళీ ఆకే అదే ఆకు పైన మూత పెట్టేస్తాడు.
పనసాకు.
అంతే, పనసాకులు లేకపోతే మోదుగాకులు కూడా మనకి వస్తాయి. ఇది పట్టుకెళ్ళి ఏం చేస్తాడంటే ఆ పాత్రలో పెట్టేస్తాడు, సేమ్ ఇడ్లీ పాత్రే అంతే.
సేమ్ ఇడ్లీ అలా పెడతారు.
తీసిన తర్వాత మేము వాటి మీద బాగా మంచిగా మీకు కారపొడి నెయ్యి అన్ని బొంబాయి చట్నీ వేసేస్తాడు. ఆహా పొట్టికలు తిన్నాను అనుకుంటాం.
లేకపోతే పొట్టికల దగ్గర.
అర్థమైందా? భోజన విరామమా?
రెడీ.
హరి ఓం.